నమస్తే, welcome to Jai Ho success Mantra. నేను మాధురి. త్వరలో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్స్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సమాజంలో మంచి గౌరవప్రదమైన గ్రూప్స్ ఉద్యోగాలకు ఎలా ప్రిపేర్ కావాలో group 2 టాపర్ చంద్రశేఖర్ గారి మాటలో తెలుసుకుందాం. అలాగే చంద్రశేఖర్ గారు, ఈ group 2 ఎగ్జామ్స్లో సిలబస్ మెయిన్గా ఎలా ఉంటుందంటారు? కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనకి టోటల్ మార్క్స్ 675 ఉన్నాయండి. సో ప్రతిదీ equal marks. So 150 general studies, అందులో నీకు ఆల్మోస్ట్ 11 టాపిక్స్ ఉన్నాయి మనకి. Current affairs, international events, Telangana movement ఉంది, general science, quantitative ability, analytical reasoning. Paper 2 వచ్చేసి complete history and Indian history, Telangana history and polity, Indian constitution. So paper 3 economy, Telangana economy, Indian economy and developmental economics. Paper 4 కంప్లీట్గా తెలంగాణ మూవ్మెంట్ ఉంటుంది. And last interview. So first 600 marks written exam qualify అయిన తర్వాత లాస్ట్ టైం మనం చూసిన ప్రాసెస్ ఏంటంటే they are selecting 1:2 2 for interview. So out of 1000 jobs 2000 మెంబర్స్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు. సో 75 మార్క్స్లో మినిమం 37 to 60 marks ఉన్నాయి. సో ఇంటర్వ్యూలో మెయిన్ వాళ్ళు చూసేది ఏంటంటే how you respond. బేసికల్గా సమ్ నెగిటివ్గా రెస్పాన్స్ ఎదురు సైడ్ నుంచి వస్తే మీరు ఎలా ఉన్నారు, లేకపోతే you have any preconceive ఒక కమ్యూనిటీ మీద మీకు ఏమైనా ఉన్నాయా, లేడీస్ కానీ. So they will check all those things. Me behaviour ఎలా ఉంది, మీకు మైండ్లో ఏమైనా ప్రీ కన్సీవ్డ్గా ఏమైనా డిస్క్రిమినేషన్స్ ఉన్నాయా, లేకపోతే మీకు ఏమైనా హోస్టైల్గా ఏమైనా ఎవరైనా అయితే ఎలా రెస్పాండ్ అవుతారు. కొంతమంది ఎక్కువ డిఫెన్సివ్గా వెళ్ళిపోతారు ఏదైనా అడిగినప్పుడు. సో బేసికల్గా it is not a knowledge test. Me behaviour ఏంటి, యాప్టిట్యూడ్ ఏంటి సెలెక్ట్ చేస్తారు. But everything carries equal weightage. So అందులో 75 మార్క్స్, ఈ 600 మార్క్స్ కలిపేసి out of 675 again they will take the rank and give the job. So 1:2 వరకు ఇంటర్వ్యూ ఉంటుంది. So total marks 675.
అయితే చంద్రశేఖర్ గారు, మీరు చూసుకుంటే ఎకనామిక్స్ గురించి అంటున్నారు సిలబస్లో. ఎకనామిక్స్ అంటే ఎక్కువగా ఏ ఏ టాపిక్స్ ఉంటాయంటారు?
ఎకనామిక్స్ వచ్చేసి యాక్చువల్గా మోస్ట్ ట్రిక్కీ పార్ట్ అంటే ఎకానమీ ఉంది మనకి. ఎందుకంటే అది ఒక ఫిక్స్డ్ బుక్స్ లాగా లేవు. తెలంగాణ మూమెంట్ కానీ పాలిటీ కానీ మీకు చాలా స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి. కానీ ఎకానమీ ఒకే డిఫైన్ చేస్తుంది యాక్చువల్గా ఒక క్యాండిడేట్కి సెలెక్ట్ అవుతాడా లేదో. నాకు యాక్చువల్గా 130 వచ్చాయి ఎకనామిక్స్ అవుట్ ఆఫ్ 150. సో అందువల్లే నాకు స్టేట్ 15th rank వచ్చింది. సో ఎకానమీ అది కొంచెం ట్రిక్కీ పార్ట్ అండి. యాక్చువల్గా ఎవరికి వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఫస్ట్ ప్రైమరీ సోర్స్ మీద డిపెండ్ ఉంటుంది. తెలంగాణ కానీ ఇండియా కానీ ప్లానింగ్, సిఎస్ఓ, Primary documents like socio economic survey కానీ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చే ప్రైమరీ సోర్స్ మీద డిపెండ్ కావండి. ఎందుకంటే సెకండరీ సోర్స్ అంటే వాళ్ళు ప్రైమరీ సోర్స్ చూసి మళ్ళీ వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కాబట్టి ప్రైమరీ సోర్స్ డాక్యుమెంట్స్ ఓన్గా నోట్స్ రాసుకోవడం, డైలీ ఎకనామిక్ టైమ్స్ లాంటి పేపర్ చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. సో ఎకానమీలో కొన్ని fundamental basic principles, GDP calculation, trade అవి ఉన్నాయి. అవి తెలుసుకుంటూ రోజు న్యూస్ పేపర్లో చూసుకుంటూ Q2 ఈ జీడిపి ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారు, ట్రేడ్ ఎలా జరుగుతుంది, ఈ తర్వాత ప్లానింగ్ కమిషన్ వాళ్ళు ఇచ్చే డేటా. సో ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ సమ్ బేసిక్ టాపిక్స్ తర్వాత కరెంట్ టాపిక్స్ కంబైన్ చేస్తూ నోట్స్ ప్రిపేర్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలి.
అంటే జనరల్ స్టడీస్ ఉంటాయి కదా, జనరల్ స్టడీస్లో ఎక్కువగా ఏమి కవర్ చేయాలంటారు, అలాగే ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు?
జనరల్ స్టడీస్లో మనకి అరౌండ్ 11 టాపిక్స్ ఉన్నాయండి. కానీ కరెంట్ అఫైర్స్ అనేది కొంచెం ఎక్కువ వెయిటేజ్ అనొచ్చు. సో మనకి యాక్చువల్గా టూ డిఫరెంట్ టాపిక్స్ ఇచ్చారు, current affairs and events and international relations. So ఇది స్టాటిక్గా ఎగ్జామ్ ముందు కరెంట్ అఫైర్స్ ఏదో బుక్ కొని చదవడం కాకుండా ఎవ్రీ ఇయర్ కొన్ని ఫిక్స్డ్ ఈవెంట్స్ అవుతూ ఉంటాయి. లైక్ టెన్నిస్లో జనవరిలో ఆస్ట్రేలియా ఓపెన్ అవుతుంది, తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, వింబుల్డన్. సో అలా next every month Padma awards వస్తున్నాయి, ఎవ్రీ ఫిబ్రవరిలో ఆస్కార్ వస్తాయి. So without depending on exam every year మీకు క్యాలెండర్ ఒకటి అర్థమైపోతుంది. సో మీ ఎవ్రీడే పేపర్ ఫాలో అవుతూ నోట్స్ రాసుకుంటూ ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవుతుంటే exam even 2 weeks before exam వరకు మీరు ఎగ్జామ్ గురించి సపరేట్గా వెయిట్ చేయకుండా you have to prepare your own notes అని కొన్ని ఫిక్స్డ్ ఈవెంట్స్ ఉంటాయి. సో ఎవ్రీ ఇయర్ వింబుల్డన్ వస్తుంది, ఆస్ట్రేలియన్ ఓపెన్ వస్తుంది. సో మనకి అది అవుతున్నప్పుడే ఫాలో అవుతుంటే you will be able to answer easily. ఏదో ఫిక్స్డ్గా అప్పుడు ఎగ్జామ్ ముందు వెళ్ళి కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతానంటే అవ్వదు. తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్, చైనాలో చైనా డామినెన్స్ ఎలా ఉంది, దానికి యుఎస్ ఎలా రెస్పాండ్ అవుతుంది, సో ఇది ఒక how they are trying to policy. So మనం ఫాలో అవుతూ ఉంటే చైనా డామినెన్స్ ఇప్పుడు కరెంట్ ఎలా ఉంది, యుఎస్ ఇండియా సిచ్యువేషన్ ఎలా ఉంది. సో కరెంట్ అఫైర్స్ అనేది ఒక ఫిక్స్డ్గా కాకుండా మనం ఎవ్రీడే నోట్స్ అవుతూ ఎవ్రీడే టీవీలో వీడియోస్ అవి చూస్తూ న్యూస్ కవరేజ్ చూస్తూ ఫాలో అవుతూ ఉండాలి. తర్వాత మనకు వచ్చేసి బేసిక్ సైన్స్ ఉంది. సో ఇదివరకు అయితే బేసిక్ సైన్స్ అంటే మామూలు టెక్స్ట్ బుక్ సైన్స్ లాగా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే కరోనా వైరస్లో మనము how we are dealing with the vaccines, ఇండియాలో భారత్ బయోటెక్ లాంటివి వ్యాక్సిన్స్ రిలీజ్ చేస్తున్నారు, different kinds of vaccines. So కరెంట్లో ఇండియాలో ఇస్రో స్పేస్ డెవలప్మెంట్ ఎలా ఉంది, డిఆర్డిఓ వాళ్ళ డిఫరెంట్ ఇన్వెన్షన్స్ ఏమున్నాయి, సో అలాంటివి ఫాలో అవుతూ. సో కరెంట్ బేసికల్గా every topic should be what is happening around us. రేపు మీరు జాబ్లో జాయిన్ అవుతే కూడా మనం పబ్లిక్కి హెల్ప్ చేసేయాలి. సో ఏదో ఫిక్స్డ్ టెక్స్ట్ బుక్ టాపిక్లో కాకుండా కరెంట్ అఫైర్స్ జరుగుతున్న దాంతో కోరిలేట్ చేసుకుంటూ చదివితే ఈజీగా ఉంటుంది.
అలాగే చంద్రశేఖర్ గారు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, ఎకనామిక్స్, అలాగే జాగ్రఫీకి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు ఎగ్జామ్కి సంబంధించి?
జాగ్రఫీ అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. మేము రాసినప్పుడు ఓన్లీ 10 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి.
ఎస్ సార్.
సో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో what are the natural resources, what are the strengths, like ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో న్యాచురల్ రిసోర్స్ ఏమున్నాయి, మైనింగ్ ఏముంది, రివర్స్ ఏమున్నాయి, రివర్ బేసిన్. సో బేసికల్గా ఇప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది. సో కాబట్టి డిఫరెంట్ రిసోర్సెస్ ఏంటి, పాపులేషన్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, సో ఇలా న్యాచురల్ రిసోర్సెస్ 33 డిస్ట్రిక్ట్లో each and every district speciality ఏంటి, కొంచెం క్వశ్చన్స్ కూడా ఈ 33 డిస్ట్రిక్ట్స్ మీద ఏ డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ కవరేజ్ ఎలా ఉంది, ఏ డిస్ట్రిక్ట్స్లో పర్ క్యాపిటా ఇన్కమ్ ఎక్కువగా ఉంది, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రంగారెడ్డిలో పర్ క్యాపిటా ఇన్కమ్ ఇప్పుడు ఎక్కువగా ఉంది. సో అలా 33 డిస్ట్రిక్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ తెలంగాణ జియోగ్రఫీ అయితే. ఇండియా జియోగ్రఫీ అయితే మనకి న్యాచురల్ హిమాలయాస్, ఈ Eastern Ghats, Western Ghats, different natural resources అలా ప్రిపేర్ అవుతుంటే ఈజీగా అవుతుంది.
మీరు ఎకనామిక్స్లో 150కి 130 వచ్చాను. మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు ఎకనామిక్?
నేను ఎకనామిక్స్ ఇంతవరకు చెప్పినట్టు యాక్చువల్గా నా ఓన్ నోట్స్ ప్రిపేర్ అయ్యానండి. Primary source Telangana government survey, socio economic survey publish చేస్తుంది. తర్వాత ఎవ్రీ బడ్జెట్ పబ్లిష్ చేస్తుంది. తర్వాత సేమ్ సిమిలర్లీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా socio economic survey, budget publish చేస్తుంది. సో అవి మనకి ప్రైమరీ సోర్స్. వాటి మీద డిపెండ్ అవుతూ ఎవ్రీ డే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ, సో వేరే పబ్లిషర్స్ కూడా సో కొన్ని ప్రైమరీ సోర్స్ మీద బాగా బాగా కాన్సన్ట్రేట్ చేస్తూ మన ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవుతూ, సో అన్నీ వేరే పబ్లికేషన్ తీసుకున్నా కానీ అవి ఓన్లీ రిఫరెన్స్గా యూజ్ చేసుకొని ప్రైమరీ సోర్స్ మీద ఎక్కువ డిపెండ్ అవుతే ఈజీగా ఉంటుంది.